కూర శనగపప్పు తయారు చేసుకునే విధానం చూపిస్తా. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నంలో తింటున్నప్పుడు పంటి కిందికి శనగపప్పు వస్తే చాలా బాగుంటుంది గోంగూరతో కలిపి. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు గోంగూర పప్పు తయారు చేసుకునే విధానం చూపిస్తా. అందుకు ఒక 8 కట్టల గోంగూర తీసి మంచిగా ఆకులు తీసేసుకొని ఇట్లా ఒక 4 సార్లు కడిగి స్ట్రైనర్లు వేసి పెట్టుకున్నా నీళ్ళన్నీ నడిచిపోయేదాకా. శనగపప్పు అండి ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి వేడిగా నీయాలి. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆవాలు, ఆవాలు జీలకర్ర వేగినాక తుంచుకున్న 4-5 ఎండుమిర్చి, చితక్కొట్టుకున్న ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు ఒక అర టీ స్పూన్ అంత, ఒక 4 కరివేపాకు రెమ్మలు, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, నానబెట్టుకున్న శనగపప్పు, శనగపప్పు ఉల్లిపాయ ఇట్లా వేగిపోయినాక ఇప్పుడు 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి కూడా వేగినాక కట్ చేసుకున్న ఒక 5 పచ్చిమిర్చి చీలికలు, ఇవి కూడా వేగినాక 1 టీ స్పూను పసుపు, పసుపు కూడా వేసినాక ఇప్పుడు కట్ చేసుకున్న ఒక 4 టమాటాలు, ఇప్పుడు టమాటా మగ్గేదానిక మూత వేసి సిమ్లో పెట్టి మగ్గనియ్యాలి టమాటా. 2 నిమిషాల తర్వాత టమాటా మంచిగా మగ్గిపోయింది. కారం 2 స్పూన్లు కారం, 1.5 టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూను ధనియాల పౌడర్. ఇట్లా నూనెలో ధనియాల పొడి, ఉప్పు, కారం అన్నీ ఫ్రై అయినాక ఈ తీసుకున్న పుంటి కూర ఈ పోపులో పెట్టుకోవాలి, ఈ పప్పు మిశ్రమంలో. ఒక్క నిమిషం మూత వేసుకుంటే ఉట్టిగానే మగ్గిపోతుందండి. 2 నిమిషాల తర్వాత మంచిగా రెడీ అయిపోయిందండి పుంటికూర పప్పు. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అండి. అంతే అండి, వీడియో రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.